నేను అలా చేసుకోవాలని నేను ఒక్కొక్కటి బయట పెట్టాను.
ఓకేనా? ఓకే.
సపరేట్ బ్యాగ్ తీసుకుపోవాలి కదా
అయ్యో.
ఏమో సాంబార్ పాకెట్ లాగా
మ్యాచింగ్.
నా చేతి అదేంటి?
ఉంది.
డబ్బాలు సాంబారు చిన్న చిన్న డబ్బాలు
లేసా? 12 గంటల వరకు బయట పెట్టలేదు లేస్.
ఆ మాత్రం ఉండాలిగా.
పెడదలేదు.
డబ్బులు తీసుకోలే.
డిక్కీలో ఉంది నీ చేతి అడుగునున్న బ్యాగ్.
డబ్బులు తీసుకోవాలా? మామూలుగా అది రిచ్గా తీసుకుంటున్నాడు వాడు,
అడుగును.
ఫస్ట్ నీది పెట్టు.
రాత్రి నుంచి చెప్తానే
అమ్మా.
మామూలుగా కూడా కాదు.
ఉన్నాను కదా నేను బ్లౌజ్ తీసుకోవాలని.
కాంచీపురంలో ఆ మాత్రం వాడు 3 రకాల చట్నీలు వేసి ఒక సాంబార్ ఇచ్చాడు. ఏ ఆగరా ఆగరా రే, ఏ ఆగరా రే, సిగ్నల్ వేసినా కూడా ఆగుతారు, దూసుకుని వస్తున్నారు. ఎవరు సిగ్నల్ పాటించేటట్లేరు ఇక్కడ. సిగ్నల్ గిగ్నల్ పాటిస్తాం మీ ఇష్టం అన్నట్టున్నారు జనాలు.
అవతల పోవాలి మనం.
అంటే ఇందాక వచ్చాం కదా, కాకపోతే మనం పోయేలాగా ఇంకో సిగ్నల్ పడిద్ది అంతే. పడింది. ఏంది ఇది? నువ్వు హార్న్ కొట్టినా మేము పోమురా నాయన, హార్న్ కొట్టుకుంటున్నాం. ఎటు లెఫ్ట్కి పోవచ్చా? ఓకే,
రైట్ పోవాలి మనం.
అది కాదు అది కాదు, సిగ్నల్ చూస్తున్నారు
చెన్నైలో లేస్ ఒకటి ఉంటుంది చూడు. లేస్ ఇది పీస్ క్లాత్.
వాళ్ళు. రైట్కి వెళ్ళిపోతున్నారు కదా అందరూ, సిగ్నల్ పడ్డా కూడా వెళ్ళిపోతున్నారు. అందుకని చూస్తున్నా ఏందో వాళ్ళు పోతున్నారు, అదే లెఫ్ట్ సిగ్నల్ పడితే రైట్కి పోతున్నారు. ఇది ఒకటి, అందుకని డౌట్ వచ్చింది. ఒక అరగంట బయలుదేరుతామా?
అంతే, అమ్మ టిఫిన్ తిని ట్యాబ్లెట్లు వేసుకుంటే.
అది
కాదు మళ్ళీ పార్కింగ్లో పెడతాం ఎందుకంటే. జై పార్కింగ్. పని ఇంకా పని ఇంకా పని, ఇంకా అసలు ఆగదు, ఇంకా అసలు ఆగదు. మరీ 18 సెకండ్లేనా, మరీ దారుణంగా. ఈ లోపల జనాలు అడ్డం వస్తారు. కనీసం 30 సెకండ్లు కూడా లేదు, 18 సెకండ్లే.
స్ట్రీట్ షాపింగే మా ఏడైనా మూడు స్ట్రీట్ల పేర్లు చెప్పాను గుర్తున్నాయా? ఆ మూడేమా. అంతా మాల్స్లో మనకేం నచ్చట్లేదు.
ఇప్పుడు మర్చిపోయా, చెన్నై ఇప్పుడు ఎక్కడ పోవాలి మనం?
టీ నగరు.
టీ నగర్.
టీ నగర్.
అదేగా.
అదే టీ నగరే.
సార్ రూట్ చూడు ఎటు నుంచి ఉంది, ఎటు నుంచి ఉందా ఇంకోసారి నుంచి ఉందా?
ఇలాంటి కవర్ తీసుకొని పైన అంచుంది కదా బార్డరు ఇట్లా
టీ నగర్ ఎన్నట్టున్నాను ఎక్కడో.
రూట్ గుర్తులేదు అంకుల్, పెట్టాలా?
వేయించి
ఇది అవసరం లేదు, ఇది కాదు, ఇది కాదు.
అదా.
ఓకేనా?
మనం ఇప్పుడు పోయేది చెన్నైలో టీ నగర్ అన్నావు కదా,
చార్జెస్ తీసుకొని పైన అంచుంది కదా,
అది పెడదాంలే.
అంటే ఎటు దగ్గరగా ఉందో చూసుకుంటే
పంచిచ్చాడు పైన, అది వేస్తే
ఆ,
ఆ రూటా ఈ రూటా ఏ రూటా రూట్ వెళ్ళిపోవచ్చు.
ఏంటి
షాపింగ్ మాల్ అక్కడ.
అది స్ట్రీట్ షాపింగ్ లాగా.
స్ట్రీట్ షాపింగ్.
రెండు వెళ్ళాలి డ్రెస్సులు ఒకటికి అంటే షాపింగ్ మాల్కి వెళ్ళాలి, ఏమో బోనీలో తీసుకో లేసులే తీసుకోవడానికి స్ట్రీట్ షాపింగ్.
మాల్స్ కాదు అంకుల్, షాపులకి వెళ్ళాలి, షోరూమ్కి వెళ్ళాలి.
అదేలే,
కాదులే అంకుల్, ఆ పార్కింగ్ కోసం ఆయన బాధ,
అది నా బాధ.
బాధ వాళ్ళు.
ఎక్కడ ఎక్కడ పార్కింగ్ లేవు, అది పార్కింగ్లు ఎక్కడా లేవు. పోలేదని ఏదైనా షాప్ ముందు పెడితే వాడు తీ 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 అంటాడు.
దూరంగా ఉంటాయి.
ఆ షాప్లోకి వెళ్తున్నా అని చెప్పు.
పాండి బజారు.
ఆహా, అప్పుడు నేను ఆపి ఏదో ఒకటి కొనుక్కోవాలి ఇంకా ఒక 100 రూపాయలు.
నువ్వు లోపలికి వెళ్ళి తిరిగి రా, నువ్వు కొన్నావా లేదా అనవసరం వాడికి, షాప్లోకి వచ్చావా లేదా.
లేదు లేదు, ఇప్పుడు సీసీ కెమెరాలో చూస్తున్నారు వీళ్ళు కొంటున్నారా లేదని సీసీ కెమెరాలో చూస్తున్నారు.
ఆ,
అప్పుడు వాడు తిట్టుకుంటాడు, నేను కొనలేదనుకో తిట్టుకుంటాడు. రాత్రి డ్రింక్ ఆడ పెట్టా టీ కొట్టు ముందు, సరే ఏడుస్తాడు కదా అని చెప్పి ఒక డ్రింక్ తాగా రాత్రి.
ఆ.
వాడికి ఇంకా అందుకని కామ్గా ఉన్నాడు. అదే ఈ పక్క షాప్ ఉంది కదా
అదే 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 యువతలేమో అదే సూపర్ బజార్ అంట.
అదే అక్కడేమో చిన్న కారు ఒకటి ఆపారు, అదే సరిపోద్ది కానీ ప్లేస్ సర్లే ఇంకెందుకులే అని ఇంకా వాడు కొట్టు ముందు పెట్టా.
ఆ, ఉమ్, ఉమ్,
వాడు పెట్టంగానే 2 సార్లు చూశాడు, వీడు ఏడుస్తాడులే అని చెప్పి ఇంకెళ్ళి వాడు డ్రింక్ తాగి
ఉమ్.
కామ్గా ఉన్నాడు. అట్నే నేను కారు పెట్టిన కల్లా ఏదో ఒకటి బోని చేయాలి నేను, అట్టయితే నా కారు ఉంచుతారు.
This place is a paradise for I still love to customer.
ఏందో ప్రజెంట్ ఖాళీగా ఉంది రోడ్డు, నిన్న రష్గా ఉంది.
ఇవాళ ఆదివారం కదా, ఇళ్ళల్లో జనం బయట రావాలంటే లేట్ అవుద్ది అంతే.
ఆహా, అదే అదే సంగతి. వస్తారు వస్తారు,
అది లేట్ అవుద్ది అని చెప్తున్నా.
అదే నిదానంగా. అదే కదా నిన్నంత రష్గా ఉంది, ఈరోజు ఎంత ఖాళీగా ఉంది.
ఉమ్.
వీడు ఎదురు చూస్తున్నాడు జనాల కోసం.
10 కల్లా స్టార్ట్ అవుతే మనము.
ఇప్పుడే 10 అయిందమ్మా.
ఓ, ఓకే, 11 కల్లా స్టార్ట్ అయితే 12:30కి వెళ్తామా?
ఆ.
30 కాదు, 1 అయింది.
1 అయిద్ది. ఒక గంట షాపింగ్ చేసుకొని
ఉమ్.
నెక్స్ట్ షాప్కి వెళ్ళే దారిలో తినేసి
ఉమ్.
మళ్ళా షాపింగ్ చేసుకొని.
ఉమ్.
ఎన్నింటికి బయలుదేరాలని ప్లాన్ ఇవ్వాలి?
మనం మద్రాసు నుంచి ఎన్ని బయలుదేరితే రాత్రి 10 గంటల లోపల చేరగలం, లేకపోతే 12.
4 గంటలు కదా చెన్నై నుంచి.
5 వేసుకో, 4 కాదు.
ఐదా? ఉమ్, ఆ,
బయటికి రావద్దు, బయట నుంచి 4 గంటలు,
ఉమ్.
సరే 5.
సిటీలో గంట.
10ంటికి చేరాలంటే 5ంటికి వెళ్ళిపోవాలి.
7ంటికి, 6, 7ంటికి బయలుదేరామనుకో వెళ్ళిపోతాం 10:30కి.
సాయంత్రం పూట ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం పెందలకాడ బయలుదేరడం బెటర్. 6ంటికన్నా బయలుదేరితే 11, 12ంటికి వెళ్ళిపోతాం అటు ఇటుగా.
అదేలే.
చూడండి, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోదాం.
ఫాస్ట్ ఫాస్ట్గా మాకు నచ్చినవి అన్నీ ఒకే షాప్లో దొరికేస్తే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతాం.
లేకపోతే ఆన్లైన్లో ఎత్తుకో, అన్నీ ఒకేసారి కొవ్వేమను ఎతికేద్దాం.
ఆ ఆన్లైన్లో అన్ని అబద్ధాలు చెప్తున్నారు అంకుల్, ఏం నమ్మను.
నేననేది చూడటం కాదు, కొవ్వేమను ఒకసాట మొత్తం అన్నీ తీసుకొచ్చి అన్ని షాపుల వాళ్ళని తీసుకొచ్చి ఒకసారి కొవ్వేసామనుకో ఒకేసారి ఉంటాయి, ఎత్తుక్కోవడం తీసుకోవడం వెళ్ళిపోవడమే.
ఆ, ఉమ్. మా తెలిసిందే మూడు చోట్ల, ఓ చోట్ల లేసులకి, ఓ చోట్ల డ్రెస్సులకి, ఓ చోట్ల ఓనీలకి.
అంతేనంట.
ఆ, ఎక్కువేం
సరే, ఆ ముగ్గురు ఫోన్ చేయి, బాబు మేము పలానా మంచి మాలో హోటల్లో మాలో చూడు, మొత్తం ఆడికి తెచ్చేయండి, ఆడే చెక్ చేయండి, షాపులో నేను తిరగలేనని చెప్పు.
ఆహా.
మా అదే స్ట్రీట్ షాపింగ్లో జ్యువెలరీ కూడా ఉందా?
ఇంతకుముందు ఇళ్ళమ్మటి వచ్చి బట్టలు
ఏమో
చూడు.
అమ్మేవాళ్ళు, అన్నీ తీసుకొచ్చి పాపం కొవ్వేసి
ఉమ్.
అసలు నాకు తెలీదే, మీ మమ్మీయే కనుక్కుంది టీ నగర్ అని, వాళ్ళని అడగమని చెప్పు.
ఎత్తుక్కునే వాళ్ళు అందరూ ఎగబడి నచ్చింది నచ్చినట్టు లాక్కుపోయేవాళ్ళు.
కమ్మలు చూద్దాం అనుకున్నాం కదా, మేకప్ కిట్ చూడాలి, మేకప్ అది షుగర్ మాల్,
అప్పుడు లెక్క వేరుగా ఉండేది. గాజులు కానీ
షుగర్ బ్రాండ్. ఆడ మనం వెళ్ళిన దగ్గర ఏడ దగ్గరలో అంటే అది
ఇప్పుడు కదా అందరు షాపింగ్ అంటున్నాం కానీ
అది కూడా అదే, కాకపోతే అది మన ఇంటికి వచ్చేది, ఇదే మనం పోతున్నాం, తేడా అది.
అప్పట్లో అట్ట వచ్చేవాళ్ళు అంటున్నా ఇళ్ళకి,
ఏడది.
అవును.
అట్ట అమ్మేవాళ్ళు బాగా.
పర్లేదు.